అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
గత 4-5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు, ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాలకు పోటెత్తిన వరదతో గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది. భద్రాచలం దగ్గర నీటి మట్టం అంతకంతకు పెరుగుతుంది. ప్రస్తుతం 33 అడుగుల నీటి మట్టానికి చేరుకున్న పరిస్థితుంది. స్నానఘట్టాలు కూడా పూర్తిగా మునిగిపోయాయి. పూర్తిగా అక్కడ స్నానఘట్టాల మెట్లన్నీ కూడా మునిగిపోయి వరద అంతకంతకు పెరుగుతూ పోతోంది. కొన్ని రోజులుగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంతో పాటు మొత్తం ఎగువ రాష్ట్రాల్లో కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో, అటు నుంచి వస్తున్నటువంటి పోటెత్తుతున్నటువంటి భారీ వరదతో గోదావరి ఉప్పొంగి ఉగ్రరూపం దాలుస్తుంది. గోదావరి పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుని ఉధృతంగా ప్రవహిస్తుండటంతో స్థానిక ప్రజానీకంలో ఒక భయాందోళన నెలకొన్న పరిస్థితి. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్ర రూపానికి సంబంధించినటువంటి దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనకి అందుతున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, వరద ప్రవాహం పెరుగుతోంది. గంట గంటకు ఈ ప్రవాహం అనేది భారీగా పెరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది. కలెక్టర్ క్లియర్గా ఆదేశాలు కూడా స్థానిక అధికార యంత్రాంగానికి జారీ చేశారు. ప్రజల్ని అప్రమత్తం చేయండి. ఇక్కడ పర్ణశాల దగ్గర కూడా అక్కడ పరిస్థితిని వివరించే ప్రయత్నం చేస్తా. పర్ణశాలలో నారచీరల ప్రాంతం వరద ఉధృతి, వరద ప్రవాహం ఏ స్థాయిలో ఉందో మీరు ఇక్కడ కనిపిస్తోంది. పర్ణశాల పూర్తిగా, నారచీరల ప్రాంతం పూర్తిగా కూడా వరద గుప్పిట్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ సీతమ్మ వారి విగ్రహం పూర్తిగా మునిగిపోయింది. రాముల వారి సింహాసనం పూర్తిగా మునిగిపోయింది. అక్కడ చాలా ప్రాంతాలు కూడా పూర్తిగా పర్యాటక ప్రాంతంగా నారచీరల ప్రాంతాన్ని చూస్తారు. అన్నీ కూడా మునిగిపోయినాయి. నిన్నటి వరకు కొద్దో గొప్ప విగ్రహాలు కనిపించేవి, ఇప్పుడు ఏమాత్రం కూడా కనిపించని స్థాయికి వరద పోటెత్తింది. సీతమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో పూర్తిగా పర్ణశాల మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పర్యాటకులు తాకిడిని కూడా పూర్తిగా నిలుపుదల చేశారు. మళ్ళీ ఎప్పుడైతే మేము చెప్తామో అప్పటి వరకు ఎవరూ కూడా సీతమ్మ వాగు దగ్గరికి, పర్ణశాల దగ్గరికి రావద్దు అని చెప్పి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. సో ఈ వరద ఉధృతి, ఈ ప్రవాహం అనేది ఇంకా కొనసాగితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు తలెత్తే అవకాశం కూడా ఉంది. ఇప్పటికైతే భద్రాచలం దగ్గర స్నానఘట్టాలు మెట్లు పూర్తిగా మునిగిపోయిన నేపథ్యంలో ఈ వరద ప్రవాహం ఇంకా 2 రోజుల పాటు ఇదే విధంగా ఉంటే, మరొక 2 రోజుల పాటు ఇదే ప్రవాహం గనక ఉధృతంగా ప్రవహిస్తే గనక భద్రాచలం లోపల కూడా, పట్టణంలో కూడా వాటర్ వచ్చే అవకాశం ఉందని చెప్పి అందుకు తగ్గట్లుగా ప్రమాద ఘంటికలు మోగుతున్నటువంటి ఈ సమయంలో చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అధికారుల నుంచి వెళ్తామని, ఏ చిన్న సమస్య వచ్చినా ఎక్కడ కూడా వాటర్ లీకేజ్ అయినా సరే గోదావరి ఆ ఉగ్రరూపం దాల్చి భద్రాచలం పట్టణం లోపలికి వాటర్ వస్తే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసాం, భద్రాచలం పూర్తిగా నీట మునిగిపోయింది. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించి స్థానికంగా ఉన్నటువంటి చెరువులు కాలువలన్నీ కూడా పొంగి ప్రవహించి భద్రాచలంలో పూర్తిగా కలిసి గోదావరి ఉగ్రరూపాన్ని అప్పుడు చూసాము. అక్కడ స్థానికంగా గోదావరి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితుంది. వేలాదిగా ప్రజలు నిరాశ్రులయ్యారు గతంలో. వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు, వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. గతంలో పరిస్థితి అంత దారుణంగా ఉంది, అంత భయానకమైనటువంటి పరిస్థితి కనిపించింది. భద్రాచలం పట్టణంలోకి పడవలేసుకుని జనం వచ్చారు అంటే కనుక, అక్కడ అధికారులు తిరిగారు అంటే కనుక ఎంత ప్రమాదకర స్థాయిలో గోదావరి ఉగ్రరూపం దాల్చింది, తన ఉధృతిని చూపించింది అన్నది కూడా ప్రజలు ఇంకా కంటి ముందు కనిపిస్తోంది. సో ఎప్పుడు కూడా వర్షాకాలంలో వర్షాలు బాగా కురుస్తున్న సమయంలో అల్పపీడనం వాయుగుండంగా మారటం, వాయుగుండం తుఫానుగా మారటం, ఈ విధంగా 4-5 రోజుల పాటు ముసురు పట్టి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎగువనున్న ఇటు కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇంకా వేరే రాష్ట్రం కావచ్చు, అక్కడ కురుస్తున్నటువంటి భారీ వర్షాలు కూడా ఆ వరద ఉధృతి కిందకి ఫ్లోటింగ్ అవుతూ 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 గోదావరిలో కలిసిపోయి ఉగ్రరూపం దాలిస్తే గనక గోదావరి మహోగ్ర రూపం దాల్చి పై పైకి ఆ వాటర్ పెరిగితూ పోతే గనక భద్రాచలం పట్టణానికి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి పొంగి పొర్లే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా అధికారులు ప్రతి క్షణం కూడా క్లియర్గా అధికారులకు అక్కడ భద్రాచలం ఎక్కడైతే నీటి మట్టం పెరుగుతుందో అక్కడ స్థానిక అధికార యంత్రానికి కూడా క్లియర్ కట్ ఇండికేషన్స్ ఇచ్చారు. మీరు ఎప్పుడు గమనిస్తూ ఉండండి, అబ్జర్వ్ చేస్తూ ఉండండి, వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయో అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే లోతట్టు ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు మనం అప్రమత్తం చేయాలి. ఏ అర్ధరాత్రో అపరాత్రో వాటర్ లెవెల్ పూర్తిగా పెరిగిపోయి లోతట్టు వైపు ఈ వాటర్ వచ్చేస్తే కనుక అక్కడ స్థానికులు తీవ్రంగా ఇక్కట్లు పడే అవకాశం కనిపిస్తుంది. వారి ఇల్లు కూడా పూర్తిగా మునిగిపోయి పీకల్లోతు వాటర్ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మీరు అలర్ట్గా ఉండాలి. ప్రతి ఒక్క సమాచారం కూడా నాకు తెలియజేస్తూ ఉండండి అని చెప్పి కలెక్టర్ గారు మానిటరింగ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా తెలంగాణలో వర్షాలు మరొక 2-3 రోజుల పాటు కురిసే అవకాశం ఉంది. ఈరోజు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శని ఆదివారాలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి వాతావరణ శాఖ కూడా హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. గోదావరి ఉగ్రరూపం ఏ స్థాయిలో ఉందో ఇక్కడ మీకు కనిపిస్తున్న విజువల్ అర్థమవుతుంది. ఎందుకంటే సీతమ్మ వాగు ఉప్పొంగి ప్రవహించి ఆ పర్ణశాల మొత్తం కూడా ఈ విధంగా మునిగిపోయిందో మీరు చూస్తూ ఉన్నారు. సీతమ్మ వారు మునిగిపోయారు. సో అంత దారుణమైనటువంటి అక్కడ ప్రమాదకర పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో డెఫినెట్గా వరద ప్రవాహం అనేది పెరుగుతుంది కాబట్టి సో డెఫినెట్గా ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. కరకట్ట కూడా ప్రమాదంలో ఉన్న పరిస్థితి ఉంది. భద్రాచలం దగ్గర కరకట్ట ప్రమాదపు అంచున ఉందని చెప్పి గతంలో కూడా జరిగిన పరిస్థితి ఉంది. గతంలో కరకట్ట పూర్తిగా మునిగిపోయే పరిస్థితి కూడా వచ్చింది. కరకట్ట తెగిపోయి లోపలికి బయటికి వాటర్ కూడా వచ్చిన సందర్భం ఉంది. అందుకనే కరకట్ట దగ్గర ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేశారు. వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, వరద ప్రవాహం ఏ విధంగా ఉంది, ఎంత బలంగా వేగంగా ఆ వరద ప్రవాహం వస్తుందో కూడా ఒక కంట కనిపెడుతూ ఉండండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికిప్పుడు మనకు అందుతున్న సమాచారం 33 అడుగుల వరకు ఆ వాటర్ స్థాయిలు అనేవి ఉన్నాయి. అడుగుల వరకు వాటర్ చేరుకుంది. సో డెఫినెట్గా స్నానఘట్టాలు అయితే మునిగిపోయినాయి. ఇక పట్టణం లోపలికి వాటర్ వచ్చేది మాత్రం ఇంకా ఏమీ చెప్పలేని పరిస్థితి ఉంది. ఇంకా పడుతున్నటువంటి వర్షాలు కావచ్చు, ఎగువ నుంచి వస్తున్న వరద కావచ్చు, దీని మీద ఆ వాటర్ లెవెల్స్ అనేవి ఆధారపడి ఉంటాయి కాబట్టి డెఫినెట్గా అధికారులు అప్రమత్తంగా ఉన్నట్టు కనిపిస్తోంది.